భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా పదిహేడవ తారీఖు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు సేవా పక్వాడ్ అనే ఒక పేరుతో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి జిల్లా అధ్యక్షులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పదిహేడవ తారీఖున జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర పాలాభిషేకంతో మొదలయ్యి తర్వాత బాలాజీ కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, బ్రెడ్లు పంచడం, అలాగే భోజనం అన్నదానం చేయడం కార్యక్రమాలతో మొదలయ్యి ఇలాంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా జిల్లాలోని ఏడు అసెంబ్లీలు ముప్పై ఏడు మండలాల్లో మండలాల్లోని మేజర్ గ్రామ పంచాయతీల్లో కూడా జరిగే విధంగా ఒకటి కార్యాచరణ చేయడం జరిగింది. ఆ విధమైన ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా కార్యశాల ఒకటి ఏర్పాటు చేసుకుని సమావేశంలో అందరికి కూడా ప్రతి బూత్ స్థాయిలో కార్యక్రమాలు జరిగేలాగా సూచన చేయడం జరిగింది. ఇందులో భాగంగా రేపటి నుంచి సేవ పక్వాడు కార్యక్రమాలకు కూడా కమిటీలు వేశాం. మండలాల వారీగా జిల్లాకు ముగ్గురు కన్వీనర్లను నియమించాం. వారితో పాటు జిల్లా కమిటీ, నేను నేను జిల్లా అధ్యక్షుడిగా అన్ని మండలాల్లో పర్యవేక్షణకు హాజరవుతానని చెప్పడం జరిగింది. అత్యంత ఘనంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో కేవలం ఎవరైనా పుట్టినరోజు వచ్చిందంటే ఒక నాయకుడు అంటే వారిని కీర్తిస్తూ కార్యక్రమాలు చేయమని చెప్తారు. మరి నరేంద్ర మోదీ గారు వారి జన్మదినం వచ్చిందంటే మనం గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులను వారు ఢిల్లీలోని ఇంటికి ఆహ్వానించి వారి కాళ్ళు కడిగి వారిని గౌరవించి వారిని మనం ఈ విధంగా చూడాలని ఒక సందేశం ఇచ్చే నాయకుడు కాబట్టి మాకు కూడా వచ్చిన ఆదేశాలు ఏంటంటే వారి పేరున రక్తదానం చేయించండి, రక్తం ఇచ్చి ఇంకొక ప్రాణాన్ని కాపాడండి అని ఒకటి చెబుతూ గ్రామాల్లో ఎక్కడికెక్కడ ఆలయాలను పరిశుభ్రత, అలాగే గ్రంథాలయాలు కానీ, ఆర్టీసీ బస్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ఎక్కడైనా బహిరంగ ప్రదేశాలు కానీ శుభ్రం చేసే కార్యక్రమం ఒకటి. అమ్మ పేరు మీద ఎవరు అమ్మ పేరు మీద వారు ఒక చెట్టు నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా పదహైదు రోజులు సేవా పక్వాడు కార్యక్రమంలో భాగంగా కార్యక్రమాలకు పిలిపించిన సందర్భంలో చెట్టు నాటడం చెట్టు నాటడం ద్వారా కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం, అంతేకాకుండా ఆశ్రమాలను సందర్శించడం, అనాథలకు చేయూతలు ఇవ్వడం, ఎవరైనా ఎక్కడైనా లేని వాళ్ళని ఆదుకోవడం, అంతా కూడా సేవా కార్యక్రమాలే మాకు ప్రణాళిక ఇవ్వడం జరిగింది. దానికి కమిటీలు వేసుకోవడం, జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరగడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. దీనివల్ల ఈరోజు ప్రస్తుతం నరేంద్ర మోదీ గారు అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాన్ని గత పదకొండు సంవత్సరాల కిందట వారు బాధ్యత తీసుకున్న తర్వాత ఈరోజు అభివృద్ధి చెందిన దేశంగా చూస్తున్నాం. ఒక నెల రోజుల ముందే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి, ప్రతి మనిషికి దీపావళి ముందే ఒక నెల ముందే వచ్చింది. దాదాపుగా జిఎస్టీ రూపంలో మూడు వందల యాభై ఐదు నిత్యావసర వస్తువులకు ధరలు తగ్గించడం, సామాన్యుడు వాడే పేస్టు, సబ్బు, షాంపూ దగ్గర నుంచి విలాసవంతమైన కారు వరకు కూడా దాని ప్రభావం పడడం, ప్రతి ఒక్క భారతీయుడు కూడా జిఎస్టీ ఫలాల మీద ఆనందంగా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం భారతదేశం అగ్రరాజ్యాన్ని సైతం, ప్రపంచంలో ఉన్న అమెరికాను సైతం కూడా ఆలోచింపజేసే స్థితికి, అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేస్తే నరేంద్ర మోదీ గారు ఫోన్ తీయనంత స్థితికి భారతదేశం ఎదిగేలాగా ఒక్కరోజు కూడా పదకొండు సంవత్సరాల కాలంలో కన్న తల్లి చనిపోయిన రోజు కూడా సెలవు పెట్టకుండా తల్లికి కొడుకుగా చేయాల్సిన కార్యక్రమాల్లో పాల్గొని తిరిగి వచ్చి వారి బాధ్యతను, ప్రధానమంత్రి బాధ్యతను వారు నిర్వర్తించడం జరిగింది. అటువంటి విశ్వనాయకుడు, అటువంటి ప్రధానమంత్రి ఈ దేశానికి దొరకడం ఈ దేశం చేసుకున్న అదృష్టం. ఉదాహరణకు పాకిస్తాన్ నిత్యం లేస్తే భారతదేశాన్ని కీడు కోరుకునే దేశం అది. అటువంటి పార్లమెంటులోనే నరేంద్ర మోదీ జిందాబాద్ అని చెప్పి పార్లమెంటులో సాక్షాత్తు పార్లమెంటులోనే స్లోగన్స్ ఇచ్చారు. నిన్నటి నిన్న నేపాల్లో అంత పెద్ద యుద్ధం జరిగితే, ప్రజా తిరుగుబాటు వస్తే, మీడియా సోదరులు మీకు ఎలాంటి నాయకత్వం కావాలి అని అంటే నరేంద్ర మోదీ గారు లాంటి నాయకుడు నేపాల్కు కావాలి అని కోరడం జరిగింది. ఈరోజు అగ్రరాజ్యాలైన ఒకప్పుడు మనకు బార్డర్లో నిత్యం ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు ఉండే చైనా కానీ ఇలాంటి పెద్ద దేశాలు, ఆర్థికంగా అన్ని రకాలుగా అగ్రరాజ్యాలు ఉన్న దేశాలు కూడా భారత్తో స్నేహ సంబంధాలు కోరుకుంటా ఉన్నాయి. ఈరోజు వాణిజ్య ఒప్పందంలో బ్రిక్స్ ఒప్పందం ఖరారైపోయి నరేంద్ర మోదీ గారు తీసుకుంటున్న చర్యలు ఫలిస్తే అగ్రరాజ్యం అని చెప్పుకుంటున్న అమెరికా కూడా భారత్తో పెట్టుకున్నందుకు అడుక్కుతినే స్థితికి వచ్చే పరిస్థితి ఈరోజు నరేంద్ర మోదీ గారి పరిపాలన ఉంది. కాబట్టి అటువంటి గొప్ప నాయకుడికి నంద్యాల జిల్లాలో రాష్ట్ర చరిత్రలో మిగిలిపోయేలాగా రాష్ట్రంలోనే అద్భుతంగా జరిగిన సేవా పక్వాడ కార్యక్రమాల లిస్టులో మొదటి జిల్లాగా మేము ప్రయత్నం చేస్తూ ఈ సందర్భంగా మీడియా మిత్రులకు శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తున్నాం.